Hi friends, welcome back to our channel Raghavendra Hub. నిన్నటి వరకు మనకు టెట్ అప్లికేషన్స్ గడువు మాత్రం మనకు ముగిసినట్టుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు నిన్న ఒక టెట్ అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్తో పాటు మనకు గడువు కూడా పొడిగించిన విషయం తెలిసిందే. అదేవిధంగా మనకు ఈ రోజు నుంచి మాత్రం మనకు టెట్ అప్లికేషన్స్ అనేటివి ఎడిట్ ఆప్షన్లో చేసుకోవచ్చు. మనం ఏమైనా టెట్ అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా తప్పు దొర్లించినా కూడా మనం దీంట్లో సాల్వ్ చేసుకునే అవకాశం మనకు కల్పించారు ఈ గవర్నమెంట్. కాబట్టి మనకు ఈ మంత్ 20వ తారీఖు లోపల మనకు టెట్ అప్లై చేసుకోవచ్చు. ప్లస్ ఈ రోజు నుంచి మనకి ఏదైనా తప్పులు ఉన్నచో, బీసీ, ఎస్సీ ఏమైనా కేటగిరీలో ఏమైనా తప్పులు ఉన్నా, ఆధార్ కార్డు ఏమైనా తప్పు రాసినా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మనం ఈ ఎడిట్ ఆప్షన్లో మనము దీన్ని సవరించుకోవచ్చు. అది కూడా మే ఇరవై సారీ ఈ ఏప్రిల్ 20వ తారీఖు తేదీని గుర్తుంచుకోండి. ఇంకా ఎవరైనా అప్లికేషన్స్ చేయకపోతే కనుక ఖచ్చితంగా ఈ మంత్ 20వ తారీఖు వరకు మనకు డేట్ ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. ఏమైనా తప్పులు ఉన్నా కూడా ఎడిట్ చేసుకునే అవకాశం మనకు 20 వరకు కల్పించారు కాబట్టి అందరూ ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ చేసుకోండి. అదేవిధంగా టెట్పై కూడా చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే 1000 రూపీస్ పెట్టడంతో అని కావచ్చు, లేదంటే టీచర్స్ సమస్యల గురించి కావచ్చు, ట్రాన్స్ఫర్స్ సమస్యల గురించి కావచ్చు. కానీ ఎనీవే మనకు తక్కువ అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. మెయిన్గా గడువు పెంచడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గవర్నమెంట్ అనుకున్న స్థాయిలో మనకు అప్లికేషన్స్ రాకపోవడంతో ఈ 20 తారీఖు వరకు పెంచడం అయితే జరిగింది. మరి ఇప్పటి వరకు అయితే 1,93,000 వరకు అయితే చిల్లర అయితే వచ్చాయి. మరి నెక్స్ట్ ఇక మీదట వస్తాయో లేదో చూడాలి. మరి యాక్చువల్గా గవర్నమెంట్ ప్రభుత్వం అయితే 3 లక్షల వరకు వస్తాయని అనుకున్నారు, బట్ చాలా తక్కువగా రావడం విశేషం. అదేవిధంగా ఇంకొక వార్త, రిటైర్మెంట్ వయసు వచ్చేసేసి మనకు 61 ఏళ్ళు ఉండాలా, లేదంటే వాళ్ళ జాబ్ ఎక్కినప్పటి నుంచి 33 ఏళ్ళ సర్వీస్ చేస్తే సరిపోతుందా అన్న విషయం పైన కూడా ఈ గవర్నమెంట్ అనేది ఆలోచిస్తుంది. ఇది ఎంతవరకు న్యాయం అంటే ఉద్యోగులకైనా నిరుద్యోగులకైనా, ముఖ్యంగా నిరుద్యోగులకైతే చాలా చాలా ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 61 ఏళ్ళ వరకు చేసే వాళ్ళ కంటే వాళ్ళకు ఒక 33 ఏళ్ళ సర్వీసు చేస్తే సరిపోతుంది. ఎందుకంటే వెనకాల ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతగానో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనకు ఇది చేయాలి. ఉద్యోగులకు మరియు నిరుద్యోగులకు లబ్ధి చేకూర్చేలా రిటైర్మెంట్ల ప్రభుత్వం కార్యాచరణ 61 ఏళ్ళు లేదంటే 33 ఏళ్ళ సర్వీస్ మనం చెప్పుకోవచ్చు. ముందుగా ఏదైతే దానికే పరిగణలోకి తీసుకుంటారనమాట. 61 ఏళ్ళు వాళ్ళకి రావాలా, లేదంటే జాయిన్ అయినప్పటి నుంచి 33 సర్వీస్ చేస్తారా, ఏది ముందైతే అదే పరిగణలోకి తీసుకోవడానికి మన ప్రభుత్వం అనేది ఆసక్తి చూపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే అదేవిధంగా నిరుద్యోగులకు అవకాశాలు విస్తృతం చేసేలా పలు మార్గాల్లో సర్కారు ప్రయత్నాలు చేస్తుంది. రిటైర్మెంట్ల బెనిఫిట్ల భారం 3,500 కోట్ల పైనే ఈ ఏడాది నుంచి ఆరంభం కానున్నట్టుగా మనకు తెలుస్తుంది అన్నమాట. ఇది కనుక మనకు సక్సెస్ అయితే మన గవర్నమెంట్ దీనిపైన దృష్టి సారించి ఒక నిరుద్యోగులకు కూడా ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో నేను కూడా కోరుకుంటున్నాను. మన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా ఆలోచించాలి. నెక్స్ట్ తదుపరి నోటిఫికేషన్లో కూడా ఈ అమలు విధానం చేస్తే నిరుద్యోగులు చాలామంది ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి ప్రయోజనం కూడా చేకూర్చడం జరుగుతుంది. ఎందుకంటే నిరుద్యోగుల ప్రభుత్వం కాబట్టి మనం నమ్మినాం కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి ఆలోచించి రిటైర్మెంట్ ఏజ్ను తగ్గిస్తే బెటర్ అని నా యొక్క ఆలోచన. ఎనీవే మనకు టెట్ నోటిఫికేషన్ మాత్రం, టెట్ ఎగ్జామ్ మాత్రం మే 20 తారీఖున నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి చాలామంది అడుగుతున్నారు, టెట్ ఏమైనా వాయిదా పడుతుందా సార్, మరి ఆన్లైన్లో అంటున్నారు కదా, ఆఫ్లైన్లో కూడా చేస్తారా మరి ఏంటి అనేది అంటున్నారు. ఖచ్చితంగా ఆన్లైన్లోనే చేస్తారండి. ఎందుకంటే ఫీజు కూడా పెట్టేందుకే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆన్లైన్లోనే ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి అందరూ ఖచ్చితంగా రాయండి. అందరికీ all the best. Thank you.